రోజు
బ్రిడ్జి సెంటర్.
బ్రిడ్జి సెంటర్. అయ్యన్నా పంపివా?
ఓకే సార్, ఇప్పుడే పంపిస్తాను.
ఎంత వయసు ఉంటుంది? ప్రవీణ్, ఒక అబ్బాయి పేరు హజరత్. ఎల్లున్నారు ఒకసారి స్టేటస్. కావలి యాక్సిడెంట్ కేసులో ముగ్గురు వచ్చున్నారు. కావలి నియోజకవర్గంలో ఈరోజు నెలకొల్లిన ఒక విషాద సంఘటన, ఇద్దరిని కోల్పోవడం జరిగింది. కావలి రూరల్ మండలం తాళ్లపాలెం పంచాయతీ బట్లదిన్ని గ్రామానికి సంబంధించినటువంటి కార్మికులు నిరంతరం కూడా కూలి పనులు చేసుకొని జీవించేటువంటి వీరు ఈ రోజున అల్లూరు మండలంలోని గోగులపల్లి గ్రామానికి బేల్దారి పనులకి వస్తూ సింగపేట గ్రామం వద్ద బొలెరో యాక్సిల్ విరిగిపోయి వివిధ మెకానికల్ కారణాల వల్ల దాంట్లో ఉండే సామాన్లు బండి బోల్తా పడినందువల్ల ఈరోజు ఇద్దరు దుర్మరణం చెందడం జరిగింది. వారితో పాటుగా ట్రక్కులో ఉన్నటువంటి మరి నలుగురు కూడా ఈరోజు గాయాలు కావడం జరిగింది. వారందరినీ కూడా నెల్లూరు వివిధ హాస్పిటల్కి, బొల్లినేని హాస్పిటల్కి ఒక ముగ్గురిని, వేరే ప్రైవేట్ హాస్పిటల్కి ఇంకొకరిని తరలించడం జరిగింది. పోలీసు వారు ఇమీడియట్లీ అప్రమత్తమై బాడీలు రెండింటిని కూడా అల్లూరులో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి ఇప్పుడే పోస్ట్ మార్టం కూడా నిర్వహించడానికి సిద్ధం చేస్తున్నారు. కార్తీక మాసంలో ఆ ఊరు గ్రామస్తులు అందరూ కూడా కలిసి 3 రోజుల కిందటనే అయ్యప్ప స్వామి యొక్క పడి పూజను కూడా ఘనంగా కూడా నిర్వహించుకోవడం కూడా జరిగింది. దురదృష్టం ఈ రోజున ఆ గ్రామానికి చెందిన ఇద్దరిని కోల్పోవడం కూడా జరిగింది. ఈ విషాద సంఘటనకి ముక్త కంఠంతో కావలి ప్రజానీకం చింతిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, అదేవిధంగా ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని దేవుణ్ణి కోరుకుంటూ క్షతగాత్రుల్ని ఈరోజు వెళ్ళి హాస్పిటల్లో కూడా పరామర్శించేటువంటి కార్యక్రమం కూడా మేము చేయబోతున్నా. అదేవిధంగా వీళ్ళిద్దరిని దహన సంస్కారాలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి ఈరోజే పూర్తయ్యేటట్టు చేయటం కూడా జరుగుతుంది. వారందరూ కూడా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ 50 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇద్దరు కూడా చనిపోయారు. నిరంతరం కూలి చేసుకుని కుటుంబాన్ని పోషించేటువంటి యజమానులు దుర్మరణం అవటం ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ప్రభుత్వ పరంగా అందించాల్సినటువంటి చేయూతను అందించే విధంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వీలైనంత వరకు ప్రభుత్వం నుంచి ఏవైతే రావడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ఒక వ్యక్తికి తెలుగుదేశం సభ్యత్వ కార్డు కూడా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఆ వ్యక్తి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ అన్ని పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ఫర్దర్ ఫార్మాలిటీస్, ఫర్దర్ ఇన్సూరెన్స్ ద్వారా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టు తప్పకుండా నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా ఆ కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నా. నిజంగా ఇది మా కావలి నియోజకవర్గంలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటనగా భావిస్తున్నాను.